ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా గెలుపు మనదే. జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిగా చేసుకోవలసిందే. రెడ్లను బీసీ జాబితాలో చేర్చేందుకు చర్యలు వేగవంతం చేస్తాం. ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి వెల్లడి. ఈ ఎన్నికల్లో ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే విజయమని ఉత్తరాంధ్ర వైఎస్ఆర్సీపీ రీజనల్ కోఆర్డినేటర్ రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి అన్నారు. రెడ్డి సోదరుల ఆత్మీయ సమావేశం ఆదివారం ఇక్కడ జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన సుబ్బారెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలోని 1,85,00,000 కుటుంబాలు ఉంటే అందులో 1,10,00,000 కుటుంబాలకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వల్లనే మేలు జరిగిందన్నారు.
మొదటి నుంచి చెప్తానే ఉన్నారు. మేము 4 సంవత్సరాల 10 నెలల్లో మేము చేసిన పథకాల అమలు చేసిన తీరు, మా పథకాల వల్ల మేలు జరిగిన కుటుంబాలు, మా అభివృద్ధి కార్యక్రమాల వల్ల మేలు జరిగిన కుటుంబాల తప్పకుండా ఆశీర్వదిస్తారు. వాళ్ళ ఆశీర్వాదంతో ముందుకు పోతాము, మళ్ళీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తాము అని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే చెప్పిన చేశాం కాబట్టి ధైర్యంగా ఆ మాట అనగలుగుతున్నాం. మళ్ళా రాబోయే రోజుల్లో కూడా ఈ కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకొని పోవటానికే మా ప్రధాన కార్యక్రమాన్ని చెప్పడం జరిగింది వేరే సందర్భాల్లో. దానికి అనుగుణంగానే నిన్న మా గౌరవ ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేసిన మేనిఫెస్టో కూడా ఉంది. దానిపై ప్రతిపక్ష పార్టీలు ఏ రకరకాల అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు. వాళ్ళలాగా 600 హామీలు ఇచ్చి కనీసం 600 హామీల్లో 6 కూడా అమలు చేయని చరిత్ర వాళ్ళది. మేము ఇచ్చిన హామీలన్నీ 99.5% అమలు చేసిన చరిత్ర మాది. ప్రజలకు తెలుసు ఎవరు హామీలు ఇస్తే అమలు చేస్తారు, ఎవరు హామీలు ఇస్తే ఓన్లీ ఓట్ల కోసమే ఇస్తారు అనేది ప్రజలు అవన్నీ కూడా గమనించారు. గమనించారు కాబట్టి 2014లో నువ్వు ఇచ్చిన హామీలు చూసి మోసపోయారు. మోసపోయి నీకు అధికారం ఇచ్చినాక నువ్వు ఏ విధంగా రాష్ట్రాన్ని దోచుకున్నావో చూశారు. అందుకే మళ్ళా ఇప్పుడు 2019లో మా ముఖ్యమంత్రి గారు చెప్పిన ఇది ఈ పథకాలు తీసుకొస్తాను, రాష్ట్రంలో పేదరిక నిర్మూలనకే నా ప్రధాన ప్రాధాన్యత ఇస్తాను చెప్పాడు, చేసి చూపించాడు. ఏంటి దేశవ్యాప్తంగా చాలా ఎదురీత పరిస్థితులు ఉన్న కరోనా లాంటి మహమ్మారి టైంలో కూడా సంక్షేమ పథకాలు అమల్లో ఎక్కడా వెనుకడుగు వేయని ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మా ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అటువంటి చరిత్ర ఉన్న మాకు ఈరోజు నేను రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో చాలా గొప్పగా రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చెప్తే చేస్తాడు అనే నమ్మకం ప్రజల్లో ఉంది కాబట్టి, జగన్ చెప్తే చేస్తాడు, జగన్ మాటిస్తే అమలు చేస్తాడు అని నమ్మకం ఉంది కాబట్టి మేము ఏమైతే చేయగలమో అవే చేయటానికి మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. మరీ ముఖ్యంగా ఏ విధంగా అయితే అమ్మ ఒడి లాంటి పథకం కానివ్వండి, రైతులను ఆదుకోవడం కోసం రైతు భరోసా లాంటి పథకం కానివ్వండి, ఏ విధంగా అయితే విద్యార్థుల కోసం, మహిళల కోసం ఏ విధంగా కొత్త కొత్త గత 4 సంవత్సరాల 10 నెలల్లో స్కీములు పెట్టాము, సంక్షేమ పథకాలు పెట్టాము, అంతకన్నా బాగా ఆలోచించేసి ఇప్పుడు వాహన మిత్ర లాంటి పథకం కంటిన్యూ చేయటం కాకుండా దాంట్లో ప్రధానంగా ట్రక్ డ్రైవర్స్ కూడా, లారీ డ్రైవర్లకు కూడా వాహన మిత్ర ఇచ్చి, అదేవిధంగా వాళ్ళు ప్రమాదవశాత్తు యాక్సిడెంట్లు అయ్యి ఏదైనా ప్రమాదం జరిగితే 10 లక్షల రూపాయల వరకు వాళ్ళకి ఇన్సూరెన్స్ ఇచ్చే విధంగా కూడా ఆలోచన చేస్తున్నారంటే పేద ప్రజల పట్ల ఏ విధమైన ముందు చూపుతో ఆలోచన చేసి పథకాలకు మేనిఫెస్టోలో పెట్టారు అనేది ఇదే నిదర్శనం. ఇటువంటి గొప్ప కార్యక్రమాలు చేసి ముందుకు పోతున్నాం కాబట్టి ప్రజలు మా మీద నమ్మకం ఉంది. ఇందాకనే చెప్పాను కదా, జగన్ ఒకసారి మాటిస్తే అవి అమలు చేస్తారని ప్రజలు నమ్ముతున్నారు కాబట్టి ఏదైతే చేయగలమో రాష్ట్ర పరిస్థితులను బట్టి వాటిని ముందుకు తీసుకుపోయే కార్యక్రమం చేస్తారని మన గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న ప్రకటించిన మేనిఫెస్టో ద్వారా ఆ సందేశం కూడా ఇవ్వటం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఏ రోజుని తెలుగుదేశం పార్టీని, బీజేపీ పార్టీని అడగాలి. మేము స్టీల్ ప్లాంట్ కాపాడటం కోసం విశాఖపట్నం ప్రజల సాక్షిగా మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. విశాఖపట్నంలో ఉన్న స్టీల్ ప్లాంట్ ఒక్క విశాఖపట్నం ప్రాంతానికి సంబంధించి కాదు, తెలుగు వాళ్ళ గుండె చప్పుడు, ఆంధ్రుల హక్కు, దాన్ని కాపాడటం కోసం మేము ఎంత దూరమైనా వెళ్తాము అని చెప్పడం జరిగింది. దానికి ఇప్పటికీ కట్టుబడి ఉన్నాం. కానీ ఆమె అడగాల్సింది ఏ విధంగా బీజేపీ పార్టీతో అంటగాగి ఎలక్షన్స్కి పోతున్నారో టీడీపీ, జనసేన వాళ్ళని అడగాలి. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయాలనే ఆలోచన చేస్తూ పావులు కదిపింది ఫస్ట్ బీజేపీ పార్టీ. అట్లాంటి బీజేపీ పార్టీతో తెలుగుదేశం పార్టీ, జనసేన కలిసి పోతున్నారంటే వాళ్ళు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి ఆమోదం తెలుపుతున్నట్టేనా అని వాళ్ళు తెలుసుకో, వాళ్ళని అడగాల్సిన క్వశ్చన్, మాకు కాదు. మేము స్టీల్ ప్లాంట్ పట్ల ఫస్ట్ నుంచి ఏదే స్టాండ్తో ఉన్నామో ఇప్పుడు అదే స్టాండ్తో ఉన్నాం.
ప్రతిపక్షం గతంలో ఇచ్చిన ఒక్కటైనా ఒకటి 666 ఇచ్చారు. ఒక్కటేంటే ఒకటి, ఇంటికి ఒక ఉద్యోగం కానీ, నిరుద్యోగ భృతి కానీ, ఆడపిల్లలు పుడితే 25,000 ఇస్తామని కానీ, మహిళలు రుణమాఫీ చేస్తామని కానీ, రైతు రుణమాఫీ చేస్తామని కానీ, రైతుకి ఈరోజు ప్రత్యేకంగా వాళ్ళు కరెంటు ఇస్తే ఆదుకుంటామని కానీ, ఏదైతే ఇచ్చారో సబ్సిడీ ఇస్తామని కానీ, ఏది ఇచ్చిన పాపాన్ని పోలేదు. అటువంటిది ఈ రోజు ప్రత్యేకంగా మరి ప్రజలకి ఇవాళ అందుబాటులో ఉండి ప్రజా అవసరాలు తెలుసుకొని ప్రజలకి ఏదైతే చెప్పామో అది చేసేది, ప్రజలకి ఏది అవసరమో అది చెప్పేది, ఆ విధమైన అజెండాని, ప్రజా అజెండాని ఈవేళ మనసున్న మనిషిగా ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి ఈ సంక్షేమ ఫలాలను అందించడంతో పాటు ఈవేళ ప్రధానంగా అందులో ఇంకొకటి ఈ నవరత్నాల్లోని విశాఖపట్నం పరిపాలనా రాజధానిగా కూడా ఈరోజు తీసుకురావడం. ఖచ్చితంగా ఏదైతే శ్రీకృష్ణ కమిషన్ చెప్పింది, ఎప్పుడైతే రాష్ట్ర విభజనలో అనే మనకు వచ్చిందో ప్రశ్న, ఇటువంటిది మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకూడదంటే అన్ని ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెందితేనే ఇటువంటి పునరావృతం కాదు. ఈవేళ విశాఖపట్నం ఏషియాలోనే ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీగా, ఈవేళ నీతి ఆయోగ్ ఈవేళ గ్రోత్ హబ్ సిటీగా ఈవేళ ప్రకటించిన ఇటువంటి తరుణంలో ఎంత ఎఫర్ట్స్ పెడితే ఈరోజు ఎడ్యుకేషన్ కూడా చూశారు. ఈ ఎడ్యుకేషన్ లో కూడా పిఎం ఎక్సలెన్సీలోని మన ఆంధ్రప్రదేశ్ కేవలం కేవలం దక్కిందంటే మరి దానికి ఈ రోజు మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ముఖ్యమంత్రి గారు ప్రతి పేదవాడికి ఈవేళ విద్య అందించాలి, ఉన్నత విద్య ఇవ్వాలి, విదేశీ విద్య చదువుకునే ఇవ్వాలి. వారికి అనుకోని విప్లవాత్మకమైన మార్పులు ఈ రోజు రిఫార్మ్స్ తీసుకొచ్చారు. అటువంటి దాంతో వేళ దేశమే కాదు ప్రపంచమే వేళ చూస్తుంది. అలాగే హెల్త్ వైజ్ గా కూడా చూడండి, హెల్త్ వైజ్ గా ప్రతి ఒక్కరి హెల్త్ ని కాపాడడంతో పాటు 25 లక్షలు కుటుంబానికి ఇవ్వటం, దాంతో పాటు ఏదైతే వీళ్ళ సామాజిక బాధ్యత పెన్షన్ తీసుకున్నారో దాన్ని 3,500 రెండు విడతలుగా ఇవ్వడాన్ని పెట్టుకొని ప్రతి ఒక్కరు అర్హులైన వాళ్ళందరికీ గతంలో ఉన్న పెన్షన్ 60,000 కంటే ఇంకా దాటి ఈ రోజు పెన్షన్స్ ఇవ్వడానికి వీళ్ళు తీసుకుని పెట్టుతున్నవి. ఇంకా ఇంతంతే కాకుండా అమ్మఒడి కార్యక్రమంలో ఈవేళ 17,000 చేసుకునే వెళ్ళి, రైతుకి ఈవేళ భరోసాగా ఈవేళ 13,000 నుంచి 16,000 చేసుకుని వెళ్ళినవి. ఇంకా అనేకమైన వాహన మిత్రతో పాటు ఈవేళ లారీ సంబంధించిన డ్రైవర్ సోదరులకు కూడాను ఈరోజు దాన్ని కూడా తీసుకొని 10 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వరకు కల్పించి ఇచ్చేది. సున్నా వడ్డీని ఈరోజు 3 లక్షల రూపాయల వరకు ఇచ్చింది. అలాగే ఎంఐజీ లాంటివి ఈరోజు ఇక్కడ హౌసింగ్ స్కీమ్స్ కూడా ఈరోజు మధ్యతరగతి కుటుంబాలకు అందించడానికి అఫోర్డబుల్ ప్రైజెస్ తో ఈవేళ అందించడానికి తీసుకున్నవి. ఇవాళ దాంతో పాటు విషన్ విశాఖలో చెప్పిన ఏవైతే ఉన్నాయో కేంద్రం రాష్ట్రం ఇవాళ పబ్లిక్ ప్రైవేట్ పబ్లిక్ మోటోతో కూడా తీసుకుని వెళ్ళే పీపీటీ మోడ్ లో తీసుకుని వెళ్ళేవన్నీ కూడా ఈ రోజు పూర్తి స్థాయిలో అందించడంతో పాటు 1,00,000 కోట్లతోని అటు పోర్ట్ నిర్మాణాలు కానీ, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, 6 లైన్ రోడ్స్ కానీ, ఫ్లైఓవర్స్ కానీ, రోడ్డు కనెక్టివిటీ కానీ, ఇవన్నిటితో పాటు ఇవాళ 17 మెడికల్ కాలేజీలు కానీ, హాస్పిటల్స్ కానీ, ఇవి అయితే ఐఐఎం లాంటి ప్రెస్టేజ్ ఇన్స్టిట్యూట్ కూడా ఈ రోజు ఇవ్వడం జరిగింది. దాన్ని పూర్తి స్థాయిలో సమర్థవంతంగా తీసుకుని వెళ్ళడం కానీ, మెట్రో రైలు కనెక్టివిటీ కానీ, ఇలాంటివన్నిటితో పాటు పోర్ట్లు, ఫిషింగ్ హార్బర్స్ ఇట్లాంటివన్నీ ఇవ్వడంతో పాటు IT SEZ లాంటి దాన్ని కూడా ఈరోజు తీసుకొచ్చి అందించి ఇవాళ ఉద్యోగ ఉపాధి అవకాశం ఇప్పటికే ఇన్ఫోసిస్, రాన్స్టాడ్, ఎక్స్టీ గ్లోబల్, తర్వాత మీకు ఏదైతే భారత ఎలక్ట్రానిక్స్ సంబంధించింది ఇవన్నీ కూడా WNS second phase, Adani data centre, దీంతో పాటు డెలాయిట్ లాంటిది కూడా ఇక్కడ రావడానికి, అమెజాన్ లాంటిది రావడానికి, ఫ్లిప్కార్ట్ లాంటి గ్రోసరీ సర్వీసెస్ కూడా ఈ రోజు దాన్ని కూడా ఇవి అలాంటివన్నీ ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్స్ గా ఇవి రావడానికి సిద్ధంగా ఉన్నాయి. కొన్ని అయితే ఆల్రెడీ ఎంప్లాయ్మెంట్ ఇచ్చి ఉన్నాయి. ఇది కాకుండా 2,200తోని టవర్ కూడా ఈ రోజు IT tower కూడా ఇచ్చి ఇవాళ డైరెక్ట్ గా గ్లోబల్ ఇన్వెస్టర్స్ IT సెజ్ని ఇవాళ బీచ్ IT సెజ్లా తీసుకొచ్చి పెట్టడానికి ఇవన్నీ మనకి ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు
ముఖ్యమంత్రి గారు ప్రజలు ఆకాంక్షలకు అనుగుణంగా ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడు ఏదైతే కోరుకుంటా ఉన్నాడో ఆ ప్రజల మేనిఫెస్టోని జగన్ 2.0 మేనిఫెస్టోని నిన్న ప్రకటించడం, ప్రజల నుంచి అపూర్వమైనటువంటి స్పందన రావడం, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా చెప్తే చేస్తాడనేటువంటి నమ్మకం గడిచినటువంటి 5 సంవత్సరాల్లో ప్రజలకు కల్పించడం, తప్పకుండా రానటువంటి కాలంలో గతం కన్నా మంచి చేస్తాడనేటువంటి నమ్మకం రాష్ట్ర ప్రజల్లో కలగడం, 1,60,00,000 కుటుంబాలు ఉన్నటువంటి రాష్ట్రంలో ప్రభుత్వం ద్వారా దాదాపు 1,20,00,000 కుటుంబాలకి మేలు చేసినటువంటి ప్రభుత్వంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మన్ననలు పొందడం, చెప్పినటువంటి కార్యక్రమాల కన్నా పరిస్థితులను బట్టి మరింత మెరుగైనటువంటి కార్యక్రమాలు ముఖ్యంగా విద్యకు సంబంధించి, వైద్యానికి సంబంధించి, వ్యవసాయానికి సంబంధించి, రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి వీటన్నిటినీ కూడా ప్రాధాన్యత కలిగినటువంటి అంశాలుగా జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకెళ్తాడనేటువంటి నమ్మకం ప్రజల్లో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ప్రకటించకపోయినా ప్రజలకు మంచి చేస్తాడనేటువంటి నమ్మకం ప్రజల్లో ఉంది. దాదాపు సంవత్సరన్నర కాలంగా చంద్రబాబు నాయుడు గారు 6 గ్యారంటీలు అనుకొని రోజు రోడ్ల మీద తిరిగినా ఆ గ్యారంటీలకి ఇప్పటికే వారంటీ అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోతో. సో దానికి ఇంకా ప్రజలకి పని లేదు, ఆయన ఎక్కడ చెప్పినా సరే పెద్ద ఉపయోగం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు ఆలోచన విధానాల్ని, జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు పథకాల్ని ఇప్పటికే దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాలు వాటిని పాటిస్తున్నటువంటి సందర్భంలో వ్యవస్థల్ని, సచివాలయ వ్యవస్థ కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ, మిగిలినటువంటి అనేక రైతు భరోసా కేంద్రాలు కానీ, అలాగే డిజిటల్ లైబ్రరీలు కానీ, వెల్నెస్ క్లినిక్లు కానీ, ఇంత పెద్ద ఎత్తున వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చినటువంటి నాయకుడు బహుశా స్వతంత్రం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే అనేటువంటి విషయాన్ని ప్రజలు ముఖ్యంగా దాన్ని అంగీకరిస్తున్నటువంటి సందర్భంలో మళ్ళీ రేపు జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం అనేటువంటిది రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడు నోట వస్తున్నటువంటి మాట. తప్పకుండా మేనిఫెస్టో ప్రజల్లో మరింత ఉత్తేజాన్ని నింపుతుందని చెప్పి అందరం కూడా భావిస్తా ఉన్నారు.